నమ్ముకొని మన జన్మ సార్థకం చేసుకోవాలి. ఆ భగవంతుడి నామస్మరణం చేస్తూ జన్మ సార్థకం చేసుకోవాలి. తల్లిదండ్రులు జన్మనిస్తారండి, గురువు జన్మ లేకుండా చేస్తాడనమాట. అలాంటి గురు పరంపర ఉన్న దేశమే ఈ భారతదేశం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నాడు. భగవంతుడు రెండు రూపాల్లో ఉంటాడండి, చర అచర. గుళ్ళో దేవుడు నడవట్లేదండి, నడిచే దైవాలే మన గురువులు. కాబట్టి ఆ గురువులు ఏం చెప్తే శ్రద్ధాభక్తితో వినాలండి. తింటే పశువుల విలువ పెరుగుతుందంట, వింటే మనుషుల విలువ పెరుగుతుంది. ఆ శ్రద్ధాభక్తి కావాలి. అనుకోకుండానే అమెరికా నుంచి ఒక కుర్రవాడు వచ్చాడంటండి. గురుగారు కాశీ తీసుకెళ్లారంట. గురుగారు చెప్పారంట, శ్రద్ధాభక్తితో స్నానం చేయవయ్యా అన్నారంట. కుదరస్వామి అన్నారంట. ఎందుకు కుదరదు అని అడిగారంట. వాళ్ళిద్దరు రాలే స్వామి అన్నాడంట. వాళ్ళిద్దరు రాకపోవడం ఏంటి అని అడిగారంట. మా అక్క పేరు శ్రద్ధ అండి, మా చెల్లెలి పేరు భక్తి అండి, వాళ్ళిద్దరు అమెరికాలో ఉన్నారండి, నేను ఒంటరిగా వచ్చా స్వామి అన్నారంట. మన శ్రద్ధాభక్తి పేరు వరకే కాకూడదు. గురు శ్రీ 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 శ్రీనివాసానంద సరస్వతి స్వామి వారు ఏదైనా ఒక వాక్ చెప్తున్నారంటే ఆ శ్రద్ధగా మనం ఆచరించగలగాలి. నా జీవితం కూడా అంటే.